హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈ బీబీ రాజ్యంలో వచ్చేసరికి అదే కింగ్డమ్. ఇక ఈ బీబీ కింగ్డమ్లో కొన్ని టాస్కులు అలాగే కొద్దిగా ఫన్ అయితే జనరేట్ అవుతుంది. కానీ పనుల వల్ల పాపం నిజంగా ప్రజలు మాత్రం అవస్థలు పడుతున్నారనే చెప్పాలి. ఇక ఇమ్మాన్యుయల్ అలాగే సుమన్ శెట్టి గారు వీళ్ళిద్దరైతే వంటలోనే సరిపోయేటట్టున్నారు. ఇక గౌరవ్ అయితే చక్కగా అంటులు తోవడంలోనే సరిపోతుంది. ఇక భరణి గారికి దివ్యాకి సేవ చేయడంలోనే సరిపోతుంది. ఇక దివ్య అయితే విచ్చలవిడిగా ఆడుకుంటుందనే చెప్పాలి భరణి గారిని. ఆయన లేసినా ఒక పనిష్మెంటే, కూర్చున్నా ఒక పనిష్మెంటే. ఇక ఆ అమ్మాయి అన్ని పనులు చక్కగా చేపించుకొని ఈరోజు లైవ్లో అయితే నెయిల్ పాలిష్ పెట్టించేసుకొని ఆ చేతుల్ని పట్టుకొని తిరగండి అది ఆరేంత వరకు అని చెప్పింది. ఇక నెయిల్ పాలిష్ వచ్చేసి సుమన్ శెట్టి గారు పెట్టారు. దాని తర్వాత మళ్ళీ భరణి గారి చేత పెట్టించుకుంది. అంటే వీళ్ళిద్దరికి మధ్య సుమన్ శెట్టి గారు ఉండాల్సిందే కంపల్సరీ. ఇక వీళ్ళిద్దరి కాన్వర్జేషన్స్ అన్నీ ఆయన వింటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇట్లా జరుగుతూ ఉంటుంది. బట్ కొన్ని విషయాల్లో దివ్య అయితే పర్లేదు, ఎందుకంటే రాణిగా కొన్ని చేపించడం కానీ, అంటే వాళ్ళ చేత డ్యాన్సెస్ వేపించడం కానీ, ఇవన్నీ కొద్దిగా ఫన్ అయితే జనరేట్ అవుతున్నాయి. కానీ ఎక్కువ అయిపోతే ఇరిటేషన్ అయితే వచ్చేస్తుంది కదా. ఇక భరణి గారిని మరీ ఇరిటేట్ చేస్తే జనాలకు కూడా చూసేదానికి ఏంటమ్మా ఇలా అన్నట్టుగా కూడా విరక్తి కూడా పుట్టచ్చేమో. బట్ కొంచెం కంట్రోల్గా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఇక రీతు కూడా డేమాన్ పవన్ని పిలుస్తూనే ఉంటుంది, పాపం ప్రతి పని చేపించుకుంటూ ఉంటుంది. కానీ దివ్య మధ్యలో అడ్డుపడిపోతుంది. ప్రతిదానికి కూడా నాకు అన్నం పెట్టు డేమాన్ అంటే కమాండర్ నాకు వచ్చి అన్నం పెట్టండి, కమాండర్ ఏంటి నీకు అన్నం పెట్టేది అని మధ్యలో ఈ అమ్మాయి ఆపేస్తూ వస్తుంది. ఇక రీతుకి కొద్దిగా కోపం వస్తుంది, కానీ ఓకే అన్నట్టుగా ఉంది. నిన్న సంచాలకగా కొద్దిగా చాలా మిస్టేక్స్ చేసింది కదా, అందుకని ఈ రోజు మాత్రం కొద్దిగా కంట్రోల్గా ఉంది. అమ్మో ఇంకా ఎవరినైనా నేను ఎక్కువ ఏడిపించానంటే ఇక నన్ను పీ పీకేస్తారేమో ఈ పదవి నుండి, ఇక నాకు కంటెండర్గా కూడా ఇవ్వరేమోనని కొద్దిగా ఈరోజు తగ్గి ఉందన్నమాట. ఇక దివ్య మాత్రం అస్సలు రెచ్చిపోతుంది, ఫుల్ క్రేజ్ అంతా ఇక ఆమె. ఇక కళ్యాణ్ అయితే అస్సలు ఎవరి జోలికి వెళ్ళడు, ఎవరితో కానీ పెట్టుకోడు అనమాట. ఎందుకంటే ఎందుకు మనకు వచ్చిన బాధ, కింగ్గా ఉన్నాం కదా, కామ్గా ఉంటే సరిపోద్ది, ఏది పెడతారు ఏది I mean ఏది వాళ్ళు ఇస్తే అది అది చేద్దాము అన్నట్టుగా కామ్గా ఉన్నాడనమాట. ఇక నిన్న సంచాలకగా మాత్రం నిజంగానే సూపర్గా ఆడాడు. ఇక దీని గురించి కూడా నాకు సార్ ఏమైనా క్లాస్ తీసుకుంటారేమో మనకైతే తెలీదు, మనకు తెలియని వీడియోస్ ఏమైనా వేస్తారేమో కూడా మనకు తెలీదు. ఎందుకంటే ఇది చదరంగం కాదు రణరంగం కదా. వీళ్ళు ఎవరిని లేపాలనుకుంటే వాళ్ళని లేపుతారు, ఎవరిని వద్దురా బాబాయ్ అంటే వాళ్ళని పడవేస్తారు. కాబట్టి ఇక ఏం జరుగుతుందో ఇక సాటర్డే వరకు మనం వెయిట్ చేయాల్సిందే. బట్ కళ్యాణ్ చేసింది మాత్రం చాలా కరెక్ట్గా అనిపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈరోజు గేమ్స్ వచ్చేసి కమాండర్స్లో నుంచి నిఖిల్ అండ్ పవన్ అయితే ఆడతారు. ఇక వాళ్ళు వచ్చేసి పీపుల్లో నుంచి బైర భరణి గారిని అలాగే గౌరవ్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఇక వీళ్ళిద్దరూ వచ్చేసి ఆ బ్రిక్స్ అనేవి అక్కడ పెట్టి బాల్తో వాటిని నెడితే అది సరిగ్గా పడిపోవాలన్నమాట. ఆ గేమ్లో భరణి గారి కాలు తగ్గడం వల్ల చివర్లో అది పడిపోతుంది. ఇక డేమాన్ పవన్ అండ్ నిఖిలే గెలిచారు. సో నిఖిల్ కూడా కొద్దిగా కంగారు పడుతూ ఉన్నాడు, బట్ ఓకే గెలిచేశారు. ఇక గౌరవ్ చూసుకోండి, ఇక ప్రతి ఒక్కరికి వెళ్ళి ఇక ఈ భరణి గారి వల్ల నా గేమ్ అంతా పోయింది, ఆయన నా మాట వినకుండా ఇమ్ము మాట వింటున్నాడు, నేను కదా ఆయన పేరుని, సో ఈయన వల్ల నా గేమ్ అంతా పోయింది, నేను కంటెండర్గా వెళ్ళలేకపోయానని చెప్పి బాధపడుతున్నాడు. ఈ అబ్బాయి కొద్దిగా నస మనిషి, దేన్ని తీసుకున్నాడు. ఈ అబ్బాయి మాత్రం అన్నిట్లో పర్ఫెక్ట్ అని అనుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ వచ్చేసరికి కమాండర్స్లో నుంచి ఈ కమాండర్స్కి రాజులకి ఒక టాస్క్ అయితే జరగబోతుంది. ఇక రాజులు ముగ్గురు ఆర్గ్యుమెంట్ చేసుకొని మొత్తాన్ని దివ్య అయితే వెళ్తుంది. దివ్యతో నిఖిల్ అయితే ఆడతాడు. కమాండర్స్ నుంచి ఒకరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చిట్స్ వేసుకుంటారు వీళ్ళు చక్కగా. ఆ చిట్స్లో నిఖిల్ అయితే వెళ్తాడు. ఇక నిఖిల్ అయితే గెలిచి రాజు అయితే అయిపోతాడు. ఇక దివ్య అయితే కంటే కమాండర్గా అయితే ఉండిపోతుంది. ఇక నిఖిల్ అయితే ఏం చేశాడు, ఈ అబ్బాయి నుంచి పెద్ద కంటెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేయబడలేదు. ఎందుకంటే దివ్య ఉన్నప్పుడు కనీసం కొద్దిగా కంటెంట్ అన్నా వచ్చింది. ఈ అబ్బాయి అయితే అస్సలు ఇవ్వడేమోనని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కమెంట్ అయితే చేసేసండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.